వ్యాధి సమయములో నాకు ఆరోగ్యముగుండు, బలహీన సమయములో నాకు బలముగా ఉండు, కన్నీటి సమయములో ఓదార్పుగా ఉండు, చీకటి సమయములో నాకు వెలుగుగా ఉండు, నా దగ్గర ఉండు. ఓ యేసయ్యా, నన్ను విడచి వెళ్ళిపోకయ్యా, నన్ను దాటి వెళ్ళిపోకయ్యా.
Wish happy birthday father. మీరు మంచి ప్రార్థన చేస్తున్నారు, మంచి పూజ చేస్తున్నారు, పూజలో పాటలు పాడుతున్నారు, సందేశం మంచిగా ఇస్తున్నారు. కాబట్టి మీరు భవిష్యత్తులో మీ జీవితకాలంలో మీరు ఇలాగే పూజలు చేయాలని, మంచి ప్రార్థన చేయాలని, మంచి సందేశాన్ని అందించాలని కోరుకుంటూ మీకు మరి ఒకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మా గ్రామ ప్రజల తరఫున కూడా మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జాడి విచారణ ఫాదర్ అండ్ ఫాదర్ విజయ్ గారికి బర్త్డే శుభాకాంక్షలు. Wish you happy birthday father and God bless you. జాడి విచారణ నూతనంగా మీరు వచ్చినటువంటి మీకు ముందర జాడి గ్రామం తరఫున కృతజ్ఞతలు తెలుపుతూ, అందరినీ కూడా మీ యొక్క ప్రసంగం ద్వారా కానీ మీ యొక్క మంచి వాక్య పరిచయం ద్వారా అందరినీ ఆధ్యాత్మిక భావంలో నడుపుతున్నందుకు మీకు చాలా కృతజ్ఞతలు. ఇంత మంచి గురువు ఈ గ్రామానికి రావటం చాలా ఆనందదాయకం.
పునీత జోజప్ప గారి విచారణ తరపు నుంచి ఫాదర్ జాన్ విజయ్ కుమార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మరియు మీలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి టాలెంట్ని దేవుడు దండిగా మెండుగా నిండుగా దీవించి కాచి కాపాడాలి. మీరు చేసేటటువంటి ప్రార్థనా విధానం దేవుడు ఇంకా ఎక్కువగా మీకు అభిషేకంతో నింపబడి మీరు దేవుని కృపలో నడిపించబడునుగాక.
Birthday father John Vijay Kumar గారు, మీరు నిండు నీరోళ్ళు దేవుని ఆశీర్వాదంలో దేవుని బలంలో ఎదగాలని, ప్రార్థనా జీవితంలో ఉండాలని కోరుకుంటున్నాము. మీలో నాకు నచ్చిన విషయం, చాలా చక్కగా వాక్యాన్ని బోధిస్తారు. ప్రజలందరినీ ఓర్పుతో సహనంతో పలకరిస్తూ అందరితో ప్రేమగా వ్యవహరిస్తారు. ఇది మీ జీవితకాలంలో కొనసాగాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను.
ఫాదర్, మీ పుట్టినరోజుకి శుభాకాంక్షలు చేస్తున్నాం తండ్రి. నువ్వు చేసిన ప్రార్థనలు అందరికీ సంతోషంగా ఉన్నాయి తండ్రి. ప్రభు అయిన దేవా, మీకు స్తోత్రం తండ్రి. ప్రభా, మా గ్రామంలోకి వచ్చి మమ్మల్ని అందరినీ దీవించి మమ్మల్ని ఆశీర్వదించి స్వస్థంగా పలుకుతున్నావు తండ్రి. ప్రభా, నీ తల్లిదండ్రుల్ని దీవించి నిన్ను కన్న తండ్రిని తల్లిని మీ పుట్టిన వాళ్ళందరినీ మంచి ఆరోగ్యంగా దయచేయి నాయన తండ్రి. ప్రభా, ప్రభు అయిన దేవా, ఇదిగో మా గ్రామంలో ప్రతి బిడ్డని స్వస్థపరచమని మేము వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
Happy birthday father. ఇంత మంచి ఫాదర్ని మా జాడీ విచారణకు ఇచ్చినందుకు దేవాతి దేవునికి శతకోటి వందనాలు.
Happy birthday father. మమ్మల్ని ఇంత ప్రార్థనలో నడిపిస్తున్న ఫాదర్కి మరియు ఈ గ్రామానికి ఇంత మంచి గురువుని దేవుడు పంపించినందుకు వేలాది కృతజ్ఞత స్తోత్రములు.
Happy birthday father. మీరు చేస్తున్న ప్రార్థన పరిశుద్ధాత్మతో నింపి మమ్మకు ముందు నడిపిస్తున్నందుకు, మాకు జాడి విచారణకు గురువుని, ఇంత మంచి గురువుని మా పంపించినందుకు దేవునికి శతకోటి వందనాలు. అలాగే మేము కూడా ఎంతో బలపడుతున్నాము ప్రార్థనలో, విశ్వాసంలో, కానీ ఎంతో బలపడుతున్నందుకు దేవునికి వేలాది వేలాది స్తోత్రములు. నిండా ఆయురారోగ్యాలను ఇచ్చి ఇట్లాగే ఇంకా ఇంకా ముందుకు సాగాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.
పుట్టినరోజు శుభాకాంక్షలు స్వామి స్వామి వారికి, విచారణ స్వాముల వారికి.
Happy birthday father. మీకు మంచి ఆరోగ్యం ఆ దేవాతి దేవుడు ఎల్లప్పుడూ దయచేయాలని మేము ప్రార్థిస్తున్నాం ఫాదర్.
Praise the Lord. ఈరోజు jadi jamalpur church father birthday. Happy birthday father. మీరు చెప్పే ప్రసంగాలు మాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి. The way you speak, the way you inspire us, it's very helpful for to go us through spiritual life. Once again happy birthday, have a wonderful day.
మా jadi jamalpur విచారణ ఫాదర్ జాన్ విజయ్ కుమార్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఫాదరు ఆరా ఆరు ఆయురారోగ్యాలతో కలకాలం వర్ధిల్లుచు ఇటువంటి సేవలు ఎన్నో చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మా జాడి విచారణ గురువు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆయన మరి నూరంతలుగా వెయ్యంతలుగా మంచి ప్రసంగాలు చెప్పి ఇట్లాగా మమ్మల్ని మార్చడానికి ప్రయత్నించుతున్నందుకు ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
హింసకుడు దూషకుడు హానికరుడైన సౌలును పిలచితివి, పౌలుగా మార్చితివి. నీవెవరో తెలియదని బొంకిన పేతురును పిలచితివి, కేఫాగా మార్చితివి, నన్ను కూడా పౌలుగా మార్చుము యేసయ్యా. Praise the Lord. Hallelujah, hallelujah.
Jadi Jamalpur Saint Joseph church గురుగారైన sir Joseph జా విజయ్ కుమార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. వారు మాకు ఇలానే మంచి ప్రసంగాలతో ఎల్లకాలం సేవ చేయాలని మనస్ఫూర్తిగా కౌన్సిల్ మెంబర్స్ తరఫున కోరుకుంటున్నాం.
ఉండు ఓ యేసయ్యా, నన్ను విడచి వెళ్ళిపోకయ్యా. ప్రార్థించే సమయములో దేవునిగా ఉండు, వాక్యమును బోధించే నా గురువుగా ఉండు, నా దగ్గర ఉండు ఓ యేసయ్యా, నన్ను విడిచి వెళ్ళిపోకయ్యా.